నమస్తే. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. మరి వీడియో చాలా పెద్దగా అవుతుందని నేను మరి అక్కడికి తగ్గించడం జరిగింది. మరి చందదన గ్రామం, రంగారెడ్డి జిల్లా, తలకొండపల్లి మండలం చందదన గ్రామంలో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయాన్ని, శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయాన్ని గత కొద్ది సంవత్సరాలుగా ఎలాంటి లాభాపేక్ష లేకుండా, తను కోటీశ్వరరాలు కాదు, తను డబ్బున్న వ్యక్తి కాదు, రెక్కాడితే కాని డొక్కాడని స్థితిలో ఉన్న ఆ మహానుభావురాలు శ్రీమతి శ్రీ రుక్మిణిబాయి గారు. మరి వారు స్వామివారికి అనేక రకాల సేవలు అందిస్తూ, అఖండ దీపాన్ని వెలిగిస్తూ, స్వామివారికి నిత్య ప్రసాదాన్ని, నిత్య నైవేద్యాన్ని అందిస్తూ, మరి వారు ప్రతిరోజు కూలికి వెళ్ళి, దాదాపు మనం ఏం చేస్తుంటామంటే, మనకు ఒంట్లో బాగాలేకపోతే కూడా, ఆరోగ్యం బాగాలేకపోతే కూడా మన ఇంట్లో దీపారాధన కూడా మానేస్తుంటాం. మరి కరోనా సమయంలో ఎన్ని రకాల ఇబ్బందులున్నా, సమాజం అంతా అట్టుడికిపోతున్న తరుణంలో, బయటికి వెళ్ళాలంటేనే దడబుట్టుతున్న ఆ సమయంలో తను ప్రతిరోజు, తను, తన కూతురు, మరి ఇద్దరు కూడా ఆ శనకేశ్వర స్వామి క్షేత్రానికి చేరుకొని ఊడ్చి, చల్లి, ముగ్గేసి, తన సొంత ఇల్లును కూడా అంత బాగుంచుకుంటారో లేదో కానీ ఆ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయాన్ని ఎంతో శుభ్రపరిచి మరి ప్రతిరోజు మరి అలంకరణ చేసుకొని వస్తూ ఉంటుంది మహాత్మురాలు, మహానుభావురాలు రుక్మిణిబాయి గారు. మరి <clears throat> ఆమె నీడనిచ్చేదేవునికి నీడనిచ్చే ఏర్పాటు, దేవునికి దేవుని పైన వర్షపు నీళ్ళు పడుతున్నాయి, దేవుడు తడిసిపోతున్నాడని కలత ఎంది బాధపడి ఏడ్చి దీనపడి దీనంగా బతిమిలాడుకొని అందరిని చాలామందిని అడిగి, ఇక ఎవరు వల్ల కాదు, ఇది ఎవరు చెయ్యరు అని నా దేవుని నేనే కాపాడుకుంటానని మరి మనకు భక్త రామదాసు సినిమాలో చూపించిన విధంగా తను ఆ దేవునికి నీడనిచ్చే ఏర్పాటు చేసింది. ఆ వీడియో మనం చూసే ప్రయత్నం చేద్దాం. మరిన్ని వీడియోలు అందించే ప్రయత్నం చేస్తాం.
మనం చూస్తున్నాము. మరి భక్త రామదాసు సినిమాలో ఎట్టయిందే గోదారమ్మ, ఎవ్వరో వస్తున్నట్టు, ఎదురు చూస్తున్నది గట్టు ఏమైనట్టు, నాకు కూడా నీడనిచ్చేదేవునికి నీడనిచ్చే ఏర్పాటు, ఇన్నాళ్లకు నిజమయ్యే వరముగన పడుతున్నది, రాలేని శబరి కొరకు రాముడు నడిచొచ్చినట్టు, తన రాముని సేవకెవరు నడిచి వస్తున్నట్టు, చూస్తున్నారు కదా, మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను మిత్రులందరికీ, ఆధ్యాత్మిక ప్రియులందరికీ, చంద్రధన గ్రామ పురవాసులందరికీ, చంద్రధన గ్రామంలో పుట్టి పెరిగి విదేశాల్లో స్థిరపడ్డ వాళ్లకు, పుట్టి పెరిగి ఉన్నతమైన విద్య అభ్యసించి చక్కటి ఉద్యోగాలు సంపాదించిన వాళ్లకు మరి బహిరంగ లేఖ, బహిరంగ విజ్ఞప్తి, ఒక భక్తురాలు వినతి, ఒక ధర్మం కోసం తాపత్రయపడుతున్న ఏడుకొండలు వినతి పత్రం ఏమిటంటే, మనం చూస్తున్నాం చెన్నకేశవ స్వామి ఆలయం పైన వర్షం పడి లోపల స్వామివారు తడిసిపోతున్నారని బాధపడుతూ ఎందరితో మొరపెట్టుకున్నా ఎవరితో సాధ్యం కాలేదు. సరే, తన స్వామిని, నా స్వామిని నేను రక్షించుకోలేనా, నేను నా స్వామిని వర్షం పడకుండా నేను ఆపుకోలేనా అని మీరు చూడొచ్చు, చూస్తున్నారు. మరి చక్కగా తన సొంత ఖర్చులతోటి, కూలీనాలు చేసిన డబ్బులతోటి, వచ్చిన డబ్బులతోటి పైన పడాన్ని కప్పి రాళ్ళు పెట్టుకొని, మరి కొంతమంది గేమ్లాడుకొని ఆ పడం కప్పించుకొని మరి పైన కూడా రాళ్ళు పెట్టిన దృశ్యాలను మనం వీక్షిస్తున్నాము. ఈ చిన్న ఉదాహరణ చాలు, ఒక భక్తురాలు ఒక దేవుని కోసం ఎంత పరితపిస్తుందనేది మనకు తెలిసిపోతుంది. నేను ముఖ్యంగా చంద్రధన గ్రామంలో వచ్చేటప్పుడు పోయేటప్పుడు ఏమి రాదురో మన ఇంకా ఎవరు రారురా, నీ ఉన్న నాళ్ళే. మరి మనం ఉన్నంతసేపు ఆ భగవంతుడు మనం ఎలాగైతే మరి వచ్చామో అలాగే వెళ్ళిపోక తప్పదు. మనం ఇక్కడ సమకూర్చుకున్న ధనాన్ని వేచించి ఇలాంటి పురాతనమైన జీర్ణావస్థకి వెళ్ళిన ఆలయాలను తిరిగి పునరుద్ధరణ చేస్తే ఎన్నో వేల కోట్ల పుణ్యము మనకు, మన తరాలకు, మన పిల్లలకు లభిస్తుందని ధర్మం ఘోషిస్తుంది, పురాణాలు ఘోషిస్తున్నాయి. కనుక వాటిని కాస్తో కూస్తో కొంచెం కొంచెం నేను విన్నందుకు ఇలాంటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాలనేది నా యొక్క పరితపన. చంద్రధన గ్రామ స్తులందరికీ విజ్ఞప్తి చేస్తున్న ప్రణమిల్లుతూ ఈ ఆలయాన్ని కాస్త కొన్ని మార్పు చేర్పులు చేస్తూ అభివృద్ధిలో తీసుకెళ్తారని మరి చంద్రధన గ్రామ వాసు పురజనులందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటున్నాను. జై శ్రీరామ్.